హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy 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 new year. ఈరోజు యాజ్ యూజువల్గానే మామూలు వీడియో పెడుతున్నాను. కుక్కర్లో నానబెట్టుకున్న పెసరపప్పు కొంచెం వేసేసి అందులో క్యాబేజీ తరిగిన సన్నగా తరిగిన క్యాబేజీ వేసేసుకుని ఒక రెండు విజిల్స్ రానిచ్చేసాను. ఆ తర్వాత తీసేసి చల్లారిన తర్వాత ఆ మూకుట్లో మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసేసి ఈ చల్లారిన క్యాబేజీ పెసరపప్పుని వేసేసి ఉప్పు పసుపు వేసేసుకుని దగ్గర పండిచ్చేసాను. దీనికి కాంబినేషను చారు పెట్టేశాను అనమాట. మీకు తెలుసుగా మా ఇంట్లో రోజు విడిచి రోజు రోజు పెట్టినా కూడా వేసుకుంటారు. అలాగే రోజు విడిచి రోజు ఆల్మోస్ట్ చారు ఉంటుందండి కంపల్సరీ, డైజెషన్కి మంచిదని చారు పొడితో చేసిన చారు పెడుతూ ఉంటాను టమాటా వేసి. మా వారికి చాలా ఇష్టం అన్నమాట. చూసారు కదా, చక్కగా పోపు వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఇలాగా ఉడికించుకున్న శన పెసరపప్పును క్యాబేజీ వేసేసి దగ్గర పండించేసాను. చాలా బాగుంటుందండి ఇది. చపాతీలోకి అయితే అద్భుతంగా ఉంటుంది కూర. ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. సో అది ఫ్రెండ్స్, కొత్తగా ఏమీ లేదు, జస్ట్ చెప్పాను కదా మీతోటి టచ్లో ఉండాలి రోజు అని. రోజు మా ఇంట్లో చేసుకునే వంటలే నేను పెడుతూ ఉన్నాను. అప్పుడప్పుడు కొత్తగా పెడుతున్నాను, మీరు చూసి ఎంకరేజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చూసారు కదా చారు, అలాగే కొబ్బరి పచ్చడి కూడా చేశానండి. కొబ్బరి పచ్చడిది ఆల్రెడీ వీడియో ఉంది కదా అని నేను ఇంకా పెట్టలేదు, వీడియో చేయలేదు కొబ్బరి పచ్చడిది. సో కొత్త సంవత్సరంలో మీరు తీసుకోబోయే రే రిజల్యూషన్స్ ఏంటి కామెంట్లో తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.